హాయ్ అండి, welcome to allrounder Jyothsna. మనం ఈరోజు చాలా టేస్టీగా ఉండే అన్నంతో nuvvulavadiyalu ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా మనం అన్నంని ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసుల నీళ్ళు చొప్పున తీసుకొని మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను, ఏ బియ్యమైనా తీసుకోవచ్చు. తర్వాత ఇలా సొరకాయని తురుముకొని ఆ గుజ్జుని, సొరకాయ తురిమిన గుజ్జుని కూడా
వేసుకుందాం.
ఈ సొరకాయ గుజ్జు అనేది ఆప్షనల్ అండి మనకు, అంటే అది టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. సొరకాయ దొరికితే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకుండా అయినా ఉండొచ్చు. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ టేస్ట్కి తగినంతగా తీసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 టీ స్పూన్స్ జీలకర్ర తీసుకున్నాను.
తర్వాత నువ్వులు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి. మనం చూస్తూ యాడ్ చేసుకోవడమే. దీనికి కొలత అంటే ఒక కొంచెం పెద్ద గ్లాసు రైస్ తీసుకుంటే ఒక చిన్న గ్లాసు నువ్వులు సరిపోతాయి మనకి. మళ్ళీ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ పైన ఉండి యాడ్ చేసుకుందాం. సాల్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్. నేను పచ్చిమిర్చి పేస్ట్లో సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేసుకున్నాను.
దీనికి బాగా పండిన ఒక టమాటా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ అన్నానికి కలుపుకుంటే మంచి ఎండి వడియాలు అయిన తర్వాత పుల్లటి టేస్ట్తో చాలా బాగుంటుంది అన్నమాట. సో దీని అంతటిని బాగా చేత్తో కలుపుకోవాలి, అన్నీ కలియగలిసేటట్లు. మనం ఒక్కొక్కసారి ఇంట్లో అన్నం బాగా మిగిలిపోతే ఈ సమ్మర్ టైంలో కూడా ఈ వడియాలని ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. సో అది ఇంత మెత్తగా ఉండదు అన్నం కాబట్టి కొంచెం మజ్జిగ వేసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ వేసుకొని దానికి ఇవన్నీ కలుపుకొని ఇలా పెట్టేసుకుంటే అన్నం వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట.
సో ఇవి మనం ఇది రెడీ అయిన ఇది ఉంది కదా, దీన్ని మనం మంచి ఫ్రెష్ క్లాత్ ఏదైనా కాటన్ క్లాత్ తీసుకుని క్లాత్ పైన ఇలా బిల్లల్లా ఒత్తుకోవాలన్నమాట. మనకు చెయ్యికి అంతా అంటుకుంటున్నట్టు అనిపిస్తే కొంచెం వాటర్ తడి ఇట్లా పెట్టుకొని చిన్న ఉండల్లా చేసేసుకొని దీనిపైన పెట్టుకోవాలి. టొమాటో తీసుకునేటప్పుడు కొంచెం పండిన టొమాటో తీసుకోవడం బెటర్. ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకోవాలి. చాలా చిన్న పీసెస్ లాగా చేసేసుకుంటే బాగా ఎండుతుంది అనమాట. కొంచెం ఇట్లా మందంగానే వస్తాయి ఇవి, మందంగానే ఒత్తుకోవాలి. ఇవి మనం మందంగా ఒత్తుకుంటున్నాం కాబట్టి ఎండడానికి కూడా కొంచెం టైం పడుతుంది. మళ్ళీ రివర్స్ సైడ్ తిప్పేసుకుని తర్వాత ఎక్కువగా ఎండబెట్టుకోవాలన్నమాట. లోపల వరకు మనకు బాగా ఎండాలి కాబట్టి ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడే పెట్టుకోవాలి. యాక్చువల్గా ఇది బయట ఎండలో కూర్చునే, అంటే కొంచెం ఎండ స్టార్ట్ అయ్యే టైంలో పెట్టేస్తుంటారు. ఎండ బయట ఎక్కువగా ఉంది కాబట్టి నేను కింద మ్యాట్ వేసుకుని మ్యాట్ పైన ఈ క్లాత్ వేసుకుని పెట్టుకుంటున్నాను. తర్వాత ఇది మ్యాట్తో సహా తీసి ఎండలో పెట్టేసుకోవటమే.
vadiyalu ఇలా మొత్తం పెట్టడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని అంతా ఎండలో ఆరబెట్టేసుకోవడమే.
మనం మొన్న పెట్టుకున్నాం కదా ఈ vadiyalu, 2 రోజులు బాగా ఎండినాయి. బాగా ఎక్కువ ఎండు ఉంటే అయితే ఒక రోజు సరిపోతుంది ఎండడానికి. ఇప్పుడు మనం ఈ క్లాత్ నుండి వీటిని తీసుకోవాలన్నట్టు. అయితే ఏం చేయాలంటే బ్యాక్ సైడ్ మనం ఈ క్లాత్కి బ్యాక్ సైడ్ వాటర్ చల్లాలి బాగా, ఇట్లా చిలకరించినట్లు మనకి ఈజీగా వచ్చేస్తాయి ఇవి. ఇదిగోండి. ఒకవేళ ఏదైనా కొద్దిగా ఇట్లా అతుక్కున్నట్టు అనిపిస్తే మళ్ళీ కొంచెం బ్యాక్ సైడ్ ఇట్లా వాటర్ చల్లేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే క్లాత్ పైన పెట్టుకున్నాను, ఎందుకంటే నేను పాలిథిన్ చాలా తక్కువ యూజ్ చేసేది. మామూలుగా పాలిథిన్ కవర్ పైన పెట్టుకుంటే అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను మీకు చూపించాను కదా పెట్టుకునేటప్పుడు దీనిపైన పెట్టుకున్నాను, క్లాత్ పైన. క్లాత్ పైన పెట్టుకుంటే వస్తుందా రాదా అని డౌట్ ఏమైనా ఉంటే ఏం చేయాలంటే ఒక చిన్న పాలిథిన్ కవర్ తీసుకుని దానిపైన కొంచెం ఆయిల్ రాసి దానిపైన పెట్టుకొని క్లాత్ పైన వేసుకున్నా వచ్చేస్తుంది ఈజీగా. అంటే మనకు అసలు ఇప్పుడు నేను దీనిపైన వేసేసుకున్నా అయినా ఈజీగానే వచ్చేసింది, ఏం ప్రాబ్లం లేదు. బ్యాక్ సైడ్ వాటర్ చల్లితే వచ్చేస్తుంది. ముందు ఫస్ట్ క్లాత్ని తడి చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు, పొడి క్లాతే తీసుకున్నాను నేను. చాలా ఈజీగా కొంచెం నీళ్ళు చిలకరిస్తే చాలా వచ్చేస్తున్నాయి. పిల్లలు ఎవరైనా ఉన్నా కూడా చాలా ఈజీగా తీసేస్తారు. ఇప్పుడు సమ్మర్ హాలిడేసే కదా, పిల్లల్ని స్మార్ట్ ఫోన్స్, ఐప్యాడ్స్ పట్టుకుని ఉంటారు కదా, వాళ్ళ నుండి వాటి నుండి డైవర్ట్ చేయడానికి పిల్లలకి ఈ పని చెప్పేస్తే చాలా ఎంజాయ్ చేస్తూ ఈజీగా చేసేస్తారనమాట పిల్లలు. టైంపాస్ కూడా అవుతుంది వాళ్ళకి, చాలా ఈజీగా వచ్చేస్తాయి ఇవి. ఇవన్నీ ఇట్లా తీసుకున్న తర్వాత మనం బ్యాక్ సైడ్ కొంచెం వాటర్ చల్లుకున్నాం కదా, సో మనం దీన్ని ఏం చేయాలంటే ఒక 2-3 డేస్ ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఎంత ఎండబెట్టుకుంటే అంత మంచిది అనమాట. మనకు 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి కాబట్టి మనం వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. బాగా ఎండలో పెడితే కనుక తేమ అనేది అసలు లేకపోతే పురుగు లాంటిది కూడా ఏమీ రాదు. మామూలు డబ్బాల్లో కూడా మనం నిల్వ చేసుకోవచ్చు. బాగా ఎండలో పెట్టాలి. ఒక 2-3 డేస్ వరకు మంచిగా ఇట్లా తీసిన తర్వాత కూడా ఎండబెట్టాలన్నట్టు. ముందే తీసుకొని ఎండబెట్టుకునేవి ఉన్నాయి, అవి ఫ్రై చేసి తీసుకొచ్చినాను. ఫ్రై చేసిన తర్వాత ఇట్లా ఉంటాయన్నమాట. ఒకసారి టేస్ట్ చూద్దాము. చాలా బాగా వచ్చినాయండి, క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి నిజంగా. ఏ ఆకుకూర పప్పు అయినా గంగవాయల కూర పప్పు మామిడికాయ వేసుకొని చేసుకొని ఈ వడియాలతో తింటే అయితే ఇంకా సూపర్, చాలా మంచి టేస్ట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.